సరేనండి, ఇంక ఈరోజు అయితే నేను ఎగ్ పాస్తా కర్రీ అని అలానే రోటీ అయితే చేశానండి. చేసింది ఇంక మనమే తింటాం ఎందుకని చెప్పేసి అయితే మనం చేసుకున్నదైనా పంచుకోవాలని చెప్పేసి అక్కకైతే ఇంకా వేయడానికి అయితే వెళ్ళానండి. అక్క నాకేం చేసినా ఇచ్చింది, నేనేం చేసినా అక్కకైతే ఇస్తూ ఉంటాను. అలానే నా కోసం అని చెప్పి చికెన్ కర్రీ అయితే ఇంకా తెచ్చేసుకున్నాం కదండి. ఇంక బావా లే బావా ఇంకా మళ్ళీ పొద్దుపోయిద్ది అని అంటే వాళ్ళ కూతురుతోనే ఆడుతున్నాడండి. ఇంకా అలానే పెరుగు ప్యాకెట్లు తెప్పించాడండి బావ అయితే మహేంద్ర చేత. ఇంకా వాటిలో ఇంకా అన్నం లేదు కదా, మేము చేసుకున్న రోటీ కదా అని చెప్పేసి ఒకసారి ఇంకా రైస్ కూడా తీసుకొచ్చేసాను. ఇంకా బావ అయితే ఇంకా చపాతీలో నంచుకొని తింటాలే అన్నాడు. సరేలే బావ, నేను పాస్తా కర్రీ ఎలా చేసానో చూడండి. హాయ్ అండి అందరూ, ఇంకా ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈరోజు అయితే పాస్తా అయితే చేయబోతున్నాను అండి. ఎగ్ పాస్తా కర్రీ అయితే నేను ఇంకే విధంగా చేస్తాను అనేది అయితే చూపిస్తానండి. ఇంకా చపాతీ దాంట్లోకి అయితే పుల్కా చేస్తానండి, చాలా బాగుంటుంది. నేను పుల్కాలు కూడా ఇంకే విధంగా కాలుస్తున్నాను అనేది అయితే మీకు చూపిస్తాను. మీరు ఎలా చేస్తారనేది కొంచెం కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. ముందుగా అయితే ఇంకా పాస్తా అయితే ఇంకా కవర్లో నుంచి అయితే కట్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే పోసేసుకున్నానండి. ఇంకా పాస్తాలో కావాల్సినవి అయితే అలానే దాంట్లోకి అయితే మసాలా ఇచ్చారు, నేనైతే దాన్ని అయితే వేయను అనమాట. ఇంకా అలానే వాటిలో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, మళ్ళీ అలానే క్యారెట్, టమాటా అయితే మొత్తానికైతే మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నాను. అలానే ఒకసారి ఒక బాండి పెట్టేసి అయితే దాంట్లో వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంకా పాస్తా చూడండి ఈ విధంగా ఉందో, ఇది ఉడికిపోవాలన్నమాట. ఇంక నేనైతే వీటిని గోధుమ పిండితో తయారు చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా first time చేస్తున్నాను కదా, ఇంకా ఏ విధంగా ఉండిద్ది అయితే చూస్తాను. ఇంకా మీరైతే ఎలా చేస్తారనేది అయితే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. నేనైతే నా స్టైల్లో ఎలా చేస్తాననేది అయితే చూపిస్తానండి. బాగా ఇలా చేస్తే బాగుండిద్ది అన్నాడు. ఆ ప్యాకెట్ మసాలా అయితే నేనైతే అస్సలకేనండి, ఎందుకంటే ఆ మసాలా వేస్తే బాగోదన్నమాట. అందుకని చెప్పేసి అయితే నేను ఆ మసాలా అయితే వేయట్లేదు. ఇంకా ఎగ్స్ అయితే ఇంకా అటు పెట్టేసుకున్నానండి, అట్లా ఉన్నాయి అనమాట. వాటర్ అయితే ఇంకా బాయిల్ అవ్వాలండి బాగా అయితే. ఇంక ఇప్పుడే కొంచెం తెరులుతా ఉన్నాయి, అంటే మరుగుతూ ఉన్నాయి అనమాట లైట్గా. వాటిలో మనం పాస్తా వేసుకునే ముందుగా వాటిలో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంక సాల్ట్ అయితే వేసిన తర్వాత పాస్తా ఉన్నాయి కదండి, ఇంకా పాస్తా కూడా అయితే ఇంక దాంట్లోనే వేసేసుకోవాలి. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ ఉంటే తగినంత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్దండి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటే అంటే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలండి పాస్తా వచ్చేసి బాగా. రొట్టెలు కాల్చడానికి అయితే పెనం కూడా అనమాట. పాస్తా అయితే ఇంకా 2-3 నిమిషాలు అవుతుంది కదండి పొయ్యిన అయితే పెట్టేసి, ఇంకా బాగా ఉడికిపోయినాయి అని చెప్పేసి అయితే నేనైతే తీస్తున్నాను. ఇంకా first time అయితే కర్రీ చేస్తున్నానండి. ఇంక బావ ఎలా ఉందంటాడో ఏమో, బావ చేస్తానంటే ఏం మాట్లాడలేదు, ఎందుకంటే పనికి వెళ్ళాడు కదా బావ, నువ్వు పనికి వెళ్ళి వచ్చేలోపు నేను చేస్తానంటే ఇంకా సరే అన్నాడు. ఇంక బావ పని నుంచి కూడా వచ్చాడండి, వచ్చి చాలా సేపు అవుతుంది. అందుకని చెప్పేసి అయితే త్వర త్వరగా అయితే కర్రీ అయితే చేయాలా. నేను ఏ విధంగా చేస్తాను అనేది చూడండి. చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే ఇంక పాస్తా అనేది అయితే ఇంక ఉడికిపోవాలన్నమాట.
గొడవ పెట్టిన అయితే పక్క అయితే పెట్టేసుకున్నాను కదా, ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ଜୀବନରେ ଆସିଛୁ
ఇంకా ఆ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం పచ్చి వాసన పోయేదాకా. ఇదిగోండి, ఇంకా ఆయిల్ కొంచెం సరిపోనట్టుంటే వేసాను. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు ఇంకా మనం వాటిలోకి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ అయితే వేసుకోవాలి. క్యారెట్ ముందు మగ్గిపోతే సరిపోద్ది. వాటితో పాటే టమాటాను పచ్చిమిర్చి మొత్తం అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి మొత్తం. ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నప్పుడు ఇంకా ఆవిరి పోకుండా మూత పెట్టుకుంటే ఇంకా టమాటా ఒక 5 నిమిషాల్లో అయితే మగ్గిపోయిందండి. టమాటా అయితే ఇంక 80% అయితే బాగా మగ్గిపోయిందండి. అందుకని చెప్పేసి అయితే నేనైతే 2 ఎగ్గులు అయితే తీసేసుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాను. ఇంకెందుకంటే వీడియో తీసేటప్పుడు మళ్ళీ ఇది కాదని చెప్పేసి అయితే బావ వచ్చేసి ఇంకా నాని బావ దగ్గరికి వెళ్ళాడండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక నేనే చిన్నగా వీడియో తీసుకుంటూ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా హై ఫ్లేమ్లో పెడితే ఆమ్లెట్ ఆలు బాగుంటుందండి, పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఎగ్స్ అయితే వేసాం కదా. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని దీంట్లో కారం, ఉప్పు, సాల్ట్, పసుపు వేసుకున్నాం. ఎగ్ పాస్తా కర్రీ అయితే చేశాను కదండి, దాంట్లోకి అయితే కొంచెం వాటర్ పోసాను. ఇంకెందుకంటే ఇంకా అంటే అక్కయ్య వాళ్ళకి మాకు సరిపోదు కదండి వేసేద్దామని కొద్దిగా అని చెప్పేసి అయితే ఇంక వాటర్ అయితే పోసాను అనమాట. పాస్తా అయితే బాగా ఉడికిపోయిందండి. మీరు చేసుకునే వాళ్ళు అయితే ఒకళ్ళు ఇద్దరు ఉండే ఒకళ్ళు ఉండే పని అయితే వాటర్ పోసుకోకుండా చేసుకుంటే బాగుంటుంది. నేనైతే కోసినట్టే కొన్ని వాటర్ వేసేసాను అంతే. గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళు నేనైతే కొన్ని వాటర్ తీసుకున్నాను. వాటర్ పోసుకోకుండా చేసుకున్న బాగుంటుంది, వాటర్ వేసుకుని గ్రేవీగా చేసుకున్న బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంక ఈ విధంగా అయితే కర్రీ అయితే చేశాను.
దీంట్లో ఛార్జింగ్ అయిపోలేక ఉంది. పాస్తా అయితే కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకోవాలి ఒక 5 నిమిషాలు. అదిగోండి మా చపాతీలు అయితే ఆ విధంగా పొంగుతాయి అన్నమాట. ఈ విధంగా తీసుకొని హాట్ బాక్స్లో అవన్నీ అంతే పొంగు ఎలా కలుస్తాను అనేది. దీనికి మామూలుగా పొడిపిండి ఎక్కువ ఉంటేనే పొంగుతున్నాయి అనమాట అండి. నేను ఇంకైతే ఇంకా కాల్చేటప్పుడు పొడిపిండి పోతా అటు ఇటు ఉంది కదా. ఇది పెను మీద కాల్చుకుంటారంట.
బుజ్జి మామూలుగా కూర్చో బుజ్జి, ఎంత కూర్చుంటావు అటు కూర్చో. కొంచెం ఎట్టే ఉండు, కొంచెం ఇట్ట సైడ్ తిరుగు, తన్మల ఫోజులో ఉండు. నీ మొహం ఏం చూపించద్దు, నువ్వు మామూలుగా అదేపి చాలు.
దాని మీద
మామూలు కూర్చో.
ఈ విధంగా కాల్చుకోవాలి. సరేనండి, ఎగ్ పాస్తా కర్రీ అనమాట. మీరైతే బాగా చూస్తున్నాడు చెప్పు బాగా. ఇప్పుడు అది కాదు, కర్రీ ఇలా చేస్తే నవ్వుతారు, కామెంట్లు పెడతారు అంటున్నారు. నేను మామూలుగా యూట్యూబ్లో అడిగి చూసే చేశాను అనమాట. కాకపోతే ఏదంటే ఇంకా మామూలుగా ఒక చుక్క వాటర్ నేను పోసింది, వాళ్ళు పోయలే, నేను కొన్ని పోసాను అంతే. అయినా చాలా బాగుంది. బాగుందా లేదా జెన్యున్గా చెప్పాలి.
బాగానే ఉందిలే కానీ
ఉందిలే కానీ కదా, బాగుందా లేదా మరి ఇంకేంది చెప్పు.
బాగుంది.
నీకు
నేను.
హాఫ్ చపాతీ అది బాగుంది, పొంగింది. పుల్కా అండి. నేనైతే ఆ విధంగా కలిసింది, చాలా బాగుంటాయి పుల్కాలు అలా కలిస్తే లేయర్ లేయర్లు కాదు కానీ.
పొంగిద్ది అనమాట, పూరి పొంగినట్టు నూనెలో వేస్తే. దాన్ని మనం కర్రీలో వేసుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది నేను చూస్తా. టేస్ట్ అనేది ఇంకెలా ఉందంటే ఇంకా చెబుతానండి. ఫైనల్గా నేనే కదా చేసింది, చాలా బాగుందనమాట. కావాలంటే వాళ్ళు వాటర్ పోసారు, వాళ్ళు వాటర్ పోయలేదు, నేను పోసాను, అంతే తేడా. ఒక్కళ్ళు ఎదురున్న వాళ్ళు అయితే ఇంకా అలా చేసుకోవచ్చండి. ఇంకా నేను అత్తలు కానీ మళ్ళీ అక్కయ్యలు కానీ వేయాలి కదా, అందుకని చెప్పేసి అయితే కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. ఆ మసాలా ఉంది కానీ ఏదో స్మెల్ వస్తుందని చెప్పేసి అయితే నేను వేయలేదండి. అది ఏందో సత్య స్మెల్ వస్తుంటే ఆ పొడి వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.